Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో వీడియో అయితే చివరి వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే అర్థమవుతుంది. ఈరోజు తారీఖు వచ్చేసరికి పన్నెండో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం. ఈ మదనపల్లి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి వచ్చేసరికి నైట్ వచ్చేసరికి దిగుమతి అయితే తెల్లవారితే రేట్లు అయితే తెగుతాయి ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి ఆరు వందల రూపాయలు అయితే టాప్ రేట్ పోయినాయి. ఇంకా ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను. బా స్టాక్ వచ్చేసరికి అన్ని మండీలు, జిఎస్టీ మండి, భాగ్యలక్ష్మి మండి, రామలక్ష్మి మండి, అన్ని మండీలకు అయితే స్టాక్ దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. చూడాలి రేట్లు ఎలా పోతాయి అనేది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మదనపల్లి మార్కెట్ స్టాక్ గురించి తెలుసు. వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.